సైరం మనం ఉంటున్న స్థలానికి పశ్చిమంలో కానీ దక్షిణంలో కానీ తూర్పు కంటే పశ్చిమంలో ఖాళీస్తున్నాం ఎక్కువగా లేదా ఉత్తరం కంటే దక్షిణంలో కాళేశ్వరం ఎక్కువగా ఉంది కొన్ని ఇళ్ళు అలా కట్టేస్తారు ఇప్పుడు అంటే ఆ రోజుల్లో ఏం చేశారంటే ముందుకు రోడ్డు వైపు కట్టేసుకొని తర్వాత వెనకాల కట్టుకోవచ్చు లేని కొంతమంది అలా ఆలోచించి ముందుకు కట్టేస్తూ ఉంటారు కట్టారు కూడా అలా తూర్పులో రోడ్డున వాళ్ళు తూర్పు కట్టేసుకొని పశ్చిమంలో తీరిగా కట్టుకోవచ్చు అని లేదా ఉత్తర రోడ్డున వాళ్ళు ఉత్తరం కట్టేసుకొని దక్షిణంలో తర్వాత కట్టుకుందాం అని అలా కట్టేసుకున్నారు దాంతో నానా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఎందుకంటే ఉత్తరం ఫేజింగ్ అవచ్చుకి ఉత్త దక్షిణంలో చాలా ఖాళీ స్థలం ఫండమెంటల్ ప్రిన్సిపల్ ఏంటంటే ఉత్తరం కంటే దక్షిణంలో ఖాళీ స్థలం తక్కువగా ఉండాలి అంటే దక్షిణం కంటే ఉత్తరంలో చాలా ఖాళీ స్థలం ఉండాలి అలాగే తూర్పు కంటే పశ్చిమంలో స్థలం తక్కువగా ఉండాలి పశ్చిమం కంటే తూర్పులో ఖాళీ స్థలం ఎక్కువగా ఉండాలి అనేది ఫండమెంటల్ ప్రిన్సిపల్ తిరిగ్గా కట్టుకుందాం లేని తర్వాత కట్టుకుందాం ముందు రోడ్డు కట్టేసుకుంటాం అంటే ఇలాంటివన్నీ కూడా ముఖ్యంగా స్థలం పెద్దగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే రోడ్డుకి ఉంది కాబట్టి కమర్షియల్గా షాప్స్ కట్టేద్దాం ముందు షాప్స్కి ఇచ్చేసిన తర్వాత మనం ఎప్పుడైనా ఇల్లు కట్టుకొని వెనకాల షిఫ్ట్ అవ్వచ్చు అని అలా కట్టేస్తూ ఉంటారు వెనకాల కట్టేయడం మాట అలా ఉంచేసి వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా మారిపోద్ది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంకా ఒకటేంటి అన్ని ప్రాబ్లమ్స్లోకి ఇరికపోతారు సరే ఇప్పుడు ఎలా చేసుకున్నాం ఇలా ఉంది పరిస్థితి ఇప్పుడు ఏం చేయాలి దీనికి పరిష్కారం ఏంటి ఇమీడియట్గా మాకు రిజల్ట్ రావాలి వెనకాల ఖాళీ స్థలంలో కట్టుకునే శక్తి రావాలి ఇబ్బందులు అన్నీ కూడా తరిగిపోవాలి అంటే ఏం చేయాలి ఇప్పుడు ఇమీడియట్గా ఇక్కడ పశ్చిమంలో ఉన్న ఖాళీ స్థలం లో ఒక చిన్న యంత్రం స్థాపించుకోవాలి అలాగే దక్షిణంలో చాలా ఖాళీ స్థలం ఉన్న దక్షిణ ఖాళీ స్థలంలో ఒక చిన్న యంత్రం స్థాపించుకొని ఆ స్థలాన్ని కట్ చేస్తూ కాంపౌండ్ వాళ్ళు కట్టేయాలి అంటే ఉత్తర ఫేసింగ్ దానికి ఉత్తరంలో కట్టుకున్న దానికి వెనకాల ఖాళీ స్థలంలోకి వెళ్లకుండా దక్షిణం గోడ పెట్టేయాలి ఇంటి గోడతో సమానంగా కాంపౌండ్ కట్ చేసేసేయాలి ఇస్తే ఆ వెనకాల ఉన్న స్థలం కట్ అయిపోద్ది అందులోకి వెళ్ళే చిన్న గేట్ లాంటిది కూడా ఏమి పెట్టుకోకూడదు కొద్ది రోజులు అలాగే పశ్చిమలో ఖాళీ స్థలం తూర్ ఫేసింగ్ హౌస్కి ఇంటి పశ్చిమ గోడకు సమానంగా కంపౌండ్ వాల్ కట్టేసుకోవాలి దాంతో ఈ స్థలం కట్ అయిపోతుంది దాంట్లోకి వెళ్ళే దారి అసలు ఎటువంటి దారి పెట్టుకోకూడదు ఇది ఒక ఫస్ట్ ప్రికాషన్ ఫస్ట్ ఎయిడ్ అంటాం కదా ఫస్ట్ ఎయిడ్ లాంటి చిన్న మార్పు సవరణ ఇది ఇలా చేసుకున్న కొద్ది కొన్నాళ్ళకి కొంచెం శక్తి అంటూ వస్తుంది ఆ చేసుకున్నాక నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టుగా ఆ మూలాధార మంత్రాన్ని జపిస్తూ ఉంటే అక్కడ పరిస్థితులు తట్టుకునే శక్తి మనకు వస్తుంది తర్వాత అన్నీ కూడా నిదానంగా అన్నీ చక్కబడతాయి సైరక్ష